వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. It's UTV ప్రేక్షకులకి స్వాగతం. 18 అక్టోబర్ నుంచి 5 డిసెంబర్ వరకు గురుగ్రహము మారబోతుంది మిథున రాశిలో నుంచి కర్కాటక రాశిలోకి. ఈ గురుగ్రహమే కాకుండా ఈ గురుగ్రహంతో పాటుగా రవి కుజగ్రహ ప్రభావాలు, శుక్రుడు మారడం, బుధగ్రహం మారడం, అలాగే ఉన్నటువంటి రాహుకేతులు శనిగ్రహాల యొక్క స్థితిగతుల ప్రభావాన్ని అనుసరించి ఈ యొక్క ద్వాదశ రాశిలో జన్మించినటువంటి వారికి ప్రధానంగా గురుగ్రహ మార్పు, మిగతా గ్రహాల మార్పుతో భవిష్యత్తు ఎలా ఉండబోతుంది, 18 అక్టోబర్ నుంచి 5 డిసెంబర్ మధ్యకాలంలో ఎటువంటి మార్పులు చోటు చేసుకుంటాయి, అలాగే నిర్ణయాలు ఎలా తీసుకోవాలి, జీవితంలో అభివృద్ధి బాటలో ఉండాలంటే ఏ ఏ రాష్ట్ర వారికి ఈ గురువు అనుకూలంగా ఉండబోతున్నాడు, ఏ ఏ రాష్ట్ర వారికి అనుకూలంగా లేడు, ఈ అనుకూలంగా లేని రాశుల్లో జన్మించినటువంటి వారికి గురువు యొక్క అనుగ్రహాన్ని ఏ విధంగా పొందాలి అనేటువంటి యొక్క సరైనటువంటి విషయాలని కూలంకషంగా మీకు ఈ వీడియోలో తెలియజేసే ప్రయత్నం చేద్దాం. ఇక ఆలస్యం చేయకుండా ద్వాదశ రాశిలో జన్మించినటువంటి వారికి 18 అక్టోబర్ నుంచి 5 డిసెంబర్ మధ్యకాలంలో జరగబోయేటువంటి పలు క్షుణ్ణంగా ప్రత్యేకంగా ఉండేటువంటి మార్పులని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నవగ్రహాలలో అత్యంత శుభకరుడైనటువంటి గురువు 18 అక్టోబర్ నుంచి 5 డిసెంబర్ వరకు కర్కాటక రాశిలో సంచారం చేస్తున్నాడు. కాబట్టి మేషరాశిలో జన్మించినటువంటి వారికి ఈ గురుగ్రహ మార్పుతో పాటుగా రవిగ్రహ మార్పు, కుజగ్రహ మార్పు కూడా జీవితంలో కొన్ని శుభ అశుభ యోగాల్ని కలగచేసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ మేషరాశి వారికి ఎలా ఉంటుందో, ఈ రాబో 2-3 నెలల వరకు ఎలా ఉంటుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక గమనించుకున్నట్లయితే మేషరాశికి ఇప్పటి వరకు కూడా అనగా ఉగాది నుంచి 17 అక్టోబర్ వరకు కూడా గురువు మిథున రాశిలో సంచారం చేస్తూ దుస్థాన స్థితిలో ఉండటం వలన కొన్ని ఇబ్బందికర పరిస్థితులు అనేటువంటివి ఏర్పడడం జరిగింది. అనవసరమైనటువంటి ఖర్చులు, ప్రయాణాలు, ఇతరుల వల్ల మోసపోవడం లాంటివి ఇప్పటి వరకు జరిగాయి. అయితే గురుగ్రహ మార్పు ఇకనైనా బాగుంటుందా అని చెప్పి వీక్షించేటువంటి ప్రేక్షకుల్లో చాలామంది ఎదురు చూస్తుంటారు. అయితే ఈ గురువుకి అర్ధాష్టమ గురు ప్రభావము కొన్ని మార్పులు అనేటువంటివి ఏవి ఉండకపోయినప్పటికీ కొంత అనవసరమైనటువంటి చిక్కులు, వివాదాలు పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక రకంగా చూసుకున్నట్లయితే ఈ ప్రధానంగా ఈ గురుగ్రహ మార్పు మేషరాశి వారికి యాజ్ యూజువల్గా ఇంతకు ముందు ఉన్నట్లుగానే స్థితిగతులు అనేటువంటివి ఉంటాయి. అయితే మార్పు ఎలా ఉండబోతుంది? అర్ధాష్టమ గురు ప్రభావం వలన సాధారణంగా స్థిరాస్తులకి సంబంధించినటువంటి వ్యాలిడిటీ అయిపోతుంది. అంటే ఏమవుతుంది, లిక్విడేట్ చేసుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. అలాగే వాహన కొనుగోలు, వాహన అమ్మకాలు, గృహ అమ్మకాలు ఇలాంటివి జరిగేటువంటి అవకాశాలు ఎక్కువగా గోచరమవుతున్నాయి. ముఖ్యంగా తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి. ఈ మేషరాశికి సంబంధించినటువంటి గురువు దుస్థాన స్థితి పొంది ఉన్నటువంటి కారణం చేత ప్రధానంగా ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి. ఎసిడిటీ, ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ వాటితో ఇబ్బంది పడేటువంటి అవకాశము. అంతేకాకుండా ముఖ్యంగా ఈ గురుగ్రహ మార్పు వల్ల రాజ్య పదవిలో మార్పు, అంటే ఉద్యోగంలో మార్పు కానీ లేదా బదిలీలకు సంబంధించినటువంటి విషయాలు కానీ జరిగేటువంటి అవకాశం ఎక్కువగా గోచరమవుతుంది. ముఖ్యంగా ఖర్చులు కూడా ఎక్కువగా ఉంటాయి. అయితే ప్రధానంగా గమనించుకున్నట్లయితే ఈ యొక్క మేషరాశి వారికి ఆల్రెడీ వీళ్ళకి ఏలిన నాటి శని ప్రభావం అనేటువంటిది ప్రారంభమైంది. దీంతో పాటుగా గురువు ఇంకా అతిచారముతో ఈ నాలుగవ రాశిలోకి ప్రవేశం చేస్తున్నటువంటి కారణం చేత కొన్ని ఇబ్బందికర పరిస్థితులు. కాబట్టి విద్యార్థులు చాలా కష్టపడితే తప్ప శుభ ఫలితాలు పొందలేనటువంటి పరిస్థితి. అంతేకాకుండా ప్రధానంగా చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగాల్లో మార్పుని కోరుకోవాలని అనుకుంటారు. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉద్యోగాల మార్పుకి కొంత సమయం కేటాయించుకోండి. ఉన్న సమయం అనుకూలంగా లేదు కాబట్టి మీరు చేస్తున్నటువంటి ఉద్యోగంలోనే సంతృప్తి పడేటువంటి అవకాశాన్ని పెంచుకొని కాలం కలిసి వచ్చినప్పుడు అప్పుడు మీరు మార్చుకునే అవకాశాన్ని మీరు ప్రయత్నం మొదలు పెట్టవచ్చు. అయితే ఇక్కడ గమనించుకున్నట్లయితే ఈ యొక్క మేషరాశికి సంబంధించి రవి కూడా, ఈ రవి 18 అక్టోబర్ నుంచి 16 నవంబర్ వరకు తులారాశిలో సంచారం చేస్తున్నటువంటి కారణం చేత మూలిగే నక్క మీద తాటిపండు పడ్డట్టుగా ఈ యొక్క రవి ప్రభావం కూడా ఉద్యోగంలో కొంత ఆందోళన, అలాగే ఎవరితో అయితే కలిసి పనిచేస్తుంటామో 27 అక్టోబర్ వరకు కుజుడు తులారాశిలో స్థితి పొంది ఉండడం, ఈ కారణం చేస్తా ఎవరితో కలిసి పనిచేస్తుంటారో జీవిత భాగస్వామి కావచ్చు, వ్యాపార భాగస్వామి కావచ్చు, లేకపోతే చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగాల్లో మీ సహోద్యోగులు ఎవరితోనైనా కానీ కాస్త లౌక్యముతో వ్యవహరించండి. వివాదాల జోలికి పోకుండా మీరు సౌమ్యంగా మీరు మీ పనులు కనుక చక్కబెట్టుకుంటే చాలా మటుకు ఉన్నటువంటి సమస్యల్ని పరిష్కరించుకోగలుగుతారు. ఇక 16 నవంబర్ నుంచి 15 డిసెంబర్ మధ్య కాలంలో ఈ యొక్క పని ఒత్తిడి అనేటువంటిది రవి అష్టమ రాశి ప్రభావం వల్ల పని ఒత్తిడి అనేటువంటిది పెరిగే అవకాశం ఉంటుంది. అలాగే అష్టమ కుజ ప్రభావం కూడా వీటికి తోడై గురువు అనుగ్రహం లేకపోవడం, అష్టమ కుజ ప్రభావము, అలాగే రవి కూడా అష్టమ స్థానంలో ఉన్నటువంటి కారణం చేత అనారోగ్య సమస్యలు ప్రధానంగా 16 నవంబర్ నుంచి 15 డిసెంబర్ మధ్య కాలంలో ఎక్కువగా ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంటుంది. ఈ గురుగ్రహ మార్పు పెద్దగా మార్పు జీవితంలో ఇంతకుముందు ఉన్నటువంటి కంటే కూడా కొన్ని ఇబ్బందికర పరిస్థితులు పొందేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఈ యొక్క కాలాన్ని మీరు గమనిస్తూ సౌమ్యముగా లౌక్యముతో మీరు గనక ముందడుగు వేసినట్లయితే చాలా మటుకు పరిస్థితులు తగ్గుముఖం పడతాయి. కాబట్టి ఇక్కడ గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే వివాహానికి సంబంధించినటువంటి చేయు ప్రయత్నాలు కొంతవరకు ఇబ్బందికరంగా మారుతాయి. కాబట్టి జాగ్రత్తగా గమనించండి. ఏది ఏమైనప్పటికీ కూడాను ఒక రకంగా చెప్పాలి అని అంటే ప్రధానంగా ఒక్క రాహుగ్రహం మాత్రమే ఈ యొక్క మేషరాశి వారిని కొంతవరకు కాపాడగలుగుతుంది. ఏ స్థితిగా వైపు చూసినా శని మీకు ఏలినాటి శని ప్రభావం, గురువు అర్ధాష్టమ గురువు, అలాగే కేతువు పంచమ స్థాన స్థితి, అలాగే రవి కుజ ప్రభావము, ముఖ్యంగా శుక్రుడు తులారాశిలో 2వ తారీఖు అక్టోబర్ వరకు ఉంటాడు. కాబట్టి ఈ శుక్రుడు ఎప్పుడు మారుతున్నాడు? 3వ తారీఖు నవంబర్ నుంచి మారుతున్నాడు. కాబట్టి 3వ తారీఖు నవంబర్ నుంచి మళ్ళీ 26వ తారీఖు నవంబర్ వరకు కూడా శుక్రుడు అష్టమ స్థాన స్థితి పొంది ఉన్నటువంటి కారణం చేత కొంత వెసులుబాటు, కొంత ఆనందకరమైనటువంటి జీవితాన్ని శుక్రగ్రహ ప్రభావంలో ఉంటుంది. దాని ప్రభావంలో విలువైనటువంటి వస్తువులు కానీ వస్త్రములు కానీ కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. సంఘంలో పేరు ప్రతిష్టల వరకు శుక్రగ్రహం ఒక్కటే మీకు అనుకూలంగా ఉంటుంది. చాలా మటుకు గ్రహాలు అనుకూలంగా లేని కారణం చేత కొత్త కొత్త వ్యవహారాలందు వేలు పెట్టడం కానీ, కొత్త కొత్త వ్యవహారాలందు మీరు ప్రయత్నాలు చేయడం కానీ, లేదా వ్యాపార విస్తరణ చేయడం కానీ, లేదా ఉద్యోగ మార్పుని కోరుకోవడం కానీ మీరు చేయకుండా ఉండండి. కాలం గ్రహాలు అనుకూలంగా లేనప్పుడు కాలం కలిసి రాదు. అలాగే నిరుద్యోగస్తులు బాగా కష్టపడితే తప్ప ఫలితాలు పొందలేనటువంటి పరిస్థితి. ఇక ఏ రంగంలో ఉన్నటువంటి వారికైనా కానీ వ్యాపారము అనిశ్చితిగానే ఉంటుంది, అనుకున్నంతగా సాగకపోవచ్చు. కాబట్టి ఏంటండి ఎప్పుడు ఇలాగే చెప్తున్నారు, అసలు మేషరాశికి ఎప్పుడు జీవితం అంటే ఇంతేనా అనేటువంటిది ఉంటుంది. కానీ ప్రధానంగా ఇప్పుడు చెప్పినటువంటి సమస్యల కంటే ఇంకా మీరు కొంత సమస్యలు అధికంగాను లేకపోతే సమస్యల శాతం తక్కువగా ఉంది అని అంటే మీ యొక్క జన్మజాతకంలో నడుస్తున్నటువంటి గ్రహ దశాంతర దశల ప్రభావాలు. కావున దగ్గరలోని మంచి ఉపాసనా పరులైనటువంటి జ్యోతిష్యుల్ని సంప్రదించి వారి సలహాలు సూచనలు పాటించినట్లయితే మరింత మెరుగైనటువంటి జీవితాన్ని పొందుతారని తెలియజేయవచ్చు. అలాగే ప్రధానంగా ఈ గురుగ్రహ మార్పుతో పాటుగా రవి కుజగ్రహ ప్రభావము, శనిగ్రహ ప్రభావం, కేతుగ్రహ ప్రభావం, ఇటువంటి మేజర్ ప్లానెట్స్ యొక్క ప్రభావం మీ జాతకాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నటువంటి కారణం చేత దైవానుగ్రహం తప్పనిసరి. ప్రధానంగా గురువు ఉచ్చస్థితి పొంది ఉన్నటువంటి కారణం చేత లేనిపోని సమస్యలు, ఇతరులు మిమ్మల్ని ఆకర్షిస్తారు. అంటే ఎలా ఈ రంగంలో పెట్టుబడి పెడితే డబ్బు బాగా పెరుగుతుంది, ఇలా అత్యాశకి గురయ్యేటువంటి అవకాశాలు ఎక్కువగా గోచరమవుతాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఈ మేషరాశిలో జన్మించినటువంటి వారు ప్రధానంగా దైవానుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేయాలి. ఈ గురువు ఒక్క గురుగ్రహాన్ని గనక మీరు కంట్రోల్ చేయగలిగితే, ఎందుకనంటే ఈ గురువు యొక్క అశుభమైనటువంటి దృష్టి అష్టమ స్థానం మీద, అలాగే ఉన్నటువంటి లాభస్థానం మీద, మరియు జాతకరీత్యా గమనించుకున్నట్లయితే ఈ యొక్క వ్యయస్థానం మీద, ఉద్యోగ స్థానం మీద గురువు యొక్క దృష్టి ఉంది. కాబట్టి ఈ గురువు యొక్క అశుభ దృష్టిని శుభ దృష్టిగా మార్చుకోగలిగితే, దైవానుగ్రహాన్ని పొందే ప్రయత్నం కనుక చేసుకుంటే తప్పకుండా ఈ గురువు చాలా మటుకు కంట్రోల్ చేస్తాడు. అంటే చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో టెన్షన్స్, ఒత్తిడి అనేటువంటిది లేకుండా చాలా మటుకు ఎదుటి వాళ్ళ సహాయ సహకారాలతో మీ పనులని పూర్తి చేసుకునే విధానంగా మీరు ఏ ప్రయత్నం ప్రారంభించినా ఆ యొక్క స్థితిగతి ఉంటుంది. అలాగే వ్యయస్థానం మీదుగా దృష్టి ఉన్నటువంటి మేషరాశి వారి కారణం చేత ప్రధానంగా అనవసరమైనటువంటి ఖర్చుల్ని మీ చేత చేయించకుండా గురుగ్రహం కాపాడగలుగుతుంది. ఇక అన్నిటికంటే ఈ గురుగ్రహం మార్పు ప్రభావం వలన ఆరోగ్య సంబంధమైనటువంటి సమస్యలు వస్తాయని చెప్పాం కాబట్టి, ఎందుకంటే గురువు పంచమ దృష్టితో అష్టమ స్థానాన్ని వీక్షిస్తున్నటువంటి కారణం చేత, ఈ కారణం చేత వచ్చేటువంటి అనారోగ్య, ఉద్యోగ, ఆర్థిక సమస్యల నుంచి బయటపడడానికి మీకు మార్గము గురువు యొక్క అశుభ దృష్టి నుంచి శుభ దృష్టిగా మారే అవకాశం కలుగుతుంది. కాబట్టి ఇట్టి గురువు యొక్క అశుభ దృష్టి నుంచి శుభ దృష్టిగా మారాలనేటువంటి ఒక సదుద్దేశంతో మన పీఠం ఆధ్వర్యంలో ఈ యొక్క 18 అక్టోబర్ నుంచి 5 డిసెంబర్ వరకు 3 పర్వదినాలు సంపూర్ణంగా వస్తున్నాయి. అంటే 5 నవంబర్ రోజున కార్తీక పౌర్ణమి సుప్రసిద్ధ కాశీ క్షేత్రంలో, అలాగే 20 నవంబర్ కార్తీక అమావాస్య శ్రీశైల క్షేత్రంలో, అలాగే 5 డిసెంబర్ 4 డిసెంబర్ మార్గశిర పౌర్ణమి ఆ రోజున దత్తక్షేత్రంలో సర్వదోష నివారణ పూజలు, హోమాలు జరిపించి శక్తిపాతం చేసినటువంటి మాలని మీకు ఇవ్వడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడాను ఇంతకు ముందు వలె సమస్యలు ఉంటాయి. సమస్యల శాతం కొంత పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ గురుగ్రహం మార్పు వల్ల మేషరాశిలో జన్మించినటువంటి వారికి ఊహించినటువంటి ఫలితాలు అనేటువంటి శుభ ఫలితాలు కలగాలి అంటే దైవానుగ్రహం తప్పనిసరి. కాలం కలిసి రానప్పుడు మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, మేషరాశిలో జన్మించిన వాళ్ళు అధైర్యపడకూడదు, అశాంతికి లోను కాకూడదు. గ్రహాలు అనుకూలంగా లేనప్పుడు మనకు ప్రధానంగా అనుకూలత లేని సమయంలో మనం తగ్గి ఉండమని మనకు శాస్త్రం చెప్పబడి ఉంటుంది. కాబట్టి ఎటువంటి గొప్ప గొప్ప పెద్ద పెద్ద ప్రయత్నాలు మీ చేతిలో డబ్బును పోగొట్టుకుని విస్తరణ, వ్యాపార విస్తరణ ఇలాంటివి లోన్స్ దాకా వెళ్లకుండా ఉండడమే మనకు మేలు అనేటువంటి విషయాన్ని వీక్షించేటువంటి ప్రేక్షకులు గమనించాలి. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.